గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
మనం ఇప్పుడు ఈ వీడియోలో శని వక్రించినప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి మనం చర్చించుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం. ప్రస్తుతం ఇప్పుడు కన్యారాశి వారికి శని వక్రగమనం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శని భగవానుడు కన్యారాశి వారికి సప్తమంలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే దీన్ని కలత్ర స్థానము అని అంటారు. అసలు కలత్ర స్థానం అంటే ఏమిటి, కలత్ర స్థానంలో ఏమేమి ఉన్నాయి, వేటి వేటిని పరిశీలించాలంటే ఉద్యత్ వాహ వ్యభిచార కాముక జననష్టాంగనాద్వేషత మార్గభ్రంశ సుగంధ గీత కుసుమ మృష్టాన్న పానాదికం తాంబూలంచ ప్రయాణ భంగ తదపి స్మృత్యాంభ ఆధ్యాగమో రేతో భర్తు పవిత్ర ధారాయుగలం గుహ్యం చ మూత్రంగుదః వాణిజ్యాం చ తదా పయోమధుర శోధ సుపాఖ్యాధ్యయనం దానం శౌర్య వినష్ట శత్రు విజయ స్థానాంతర సంధనం వాధో మైథున దత్త పుత్ర ఘృత యాస్వి అన్య దేశేస్తదా జాయా మన్మథజం రహస్య మఖిలం శౌర్యం వదే సప్తమాత్. అంటే వివాహము, వ్యభిచారము, ప్రేమించబడడం, జయం, భార్యానాశనం, భార్యాద్వేషము, క్రమం తప్పడం, సుగంధ పుష్పాలు, సంగీతము, పుష్పాలు, మృష్టాన్న పానాలు, తాంబూలం, ప్రయాణ భంగం, పెరుగు, బుద్ధిమాంద్యం, వస్త్రాల అలంకరణ ప్రాప్తి, రేతస్సు, భర్త పవిత్రత, ద్వికలత్రం, మర్మస్థానము, మలమూత్ర విసర్జన అవయవాలు, వ్యాపారము, పాలు, తీపి పదార్థాలు, మేడ, పప్పు, నెయ్యి మొదలైన వాటితో కూడిన భోజనము, దానము, శౌర్యము, శత్రువులను జయించడము, విజయము, దాచబడిన ధనం అంటే వేరే చోట, వాదము, మైథునము, దత్తపుత్రులు, నేతితో చేసిన పదార్థాలు, స్వదేశం, అన్యదేశం, భార్య, మన్మథ రహస్యాలు, చౌర్యం మొదలైన అంశాలు ఈ భావంలో పరిశీలించాలి. అయితే సప్తమంలో శని ప్రవేశించినప్పుడు జీవిత భాగస్వామితో సంబంధాలపై దృష్టి పెట్టాలంటే భార్యాభర్తలు కొంచెం అనుకూలంగా ఉండాలి. ప్రేమలో ఉన్న వారికి తమ సంబంధాలను సమీక్షించుకోవాలి. అంటే భాగస్వామి సరైన వాడా కాదా, దాని గురించి ఎక్కువగా బాగా ఆలోచించుకోవాలంటే ఆ ఆలోచనలు వస్తాయి, ఆలోచించుకుంటూ ఉంటారు. ఇలాగే వ్యాపార భాగస్వామ్యాలు, మిత్రులతో సంబంధాలపై కొంత ప్రభావం అనేది ఉంటుందంటే వాటి గురించి బాగా ఆలోచిస్తూ ఉంటారు. వివాహ విషయంలో ఈ సంబంధం అనేది సరైందా కాదా అని బాగా ఒకటికి రెండు సార్లుగా ఆలోచిస్తూ ఉంటారు. సవ్యగతిలో శని సంచారం వల్ల భోజనం అనేది, ఆహారం అనేది, సరైన భోజనం అనేది వాళ్ళకి లభించదు. సరైన సమయానికి భోజనం అనేది చేయరు. కానీ వక్రగతిలో శని సంచారం వల్ల ఆ లోటుపాట్లు అనేవి కొంచెం తగ్గిపోతాయి. కొన్ని కొన్ని ఆలస్యం, కొన్ని పనులు కావు అనుకునే కొన్ని సందర్భంలో కొన్ని కార్యాలలో విజయాన్ని సాధిస్తారు. అన్యదేశ గమనం అంటే విదేశాలకు వెళ్తారు, అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు. విదేశాల నుంచి స్వదేశానికి కానీ, స్వదేశం నుంచి విదేశానికి కానీ వెళ్ళే ప్రయత్నాలలో కొంచెం ఆలస్యం అనేది కలుగుతూ ఉంటుంది. మంచి ఆలోచనలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఈ సందర్భంలో భార్యాభర్తల మధ్య కొంచెం గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. దాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు. శని పాపగ్రహం.
శని ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మీనరాశిలో ఉన్నాడంటే సమక్షేత్రంలో ఉన్నాడు. సమక్షేత్రం అంటే గురువు శనిలు ఒకరికొకరు సములు, మిత్రులు కాదు అటు శత్రువులు కాదు, అంటే సమానత్వం అనేది ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా గురు శనులు కలిసి ఉంటే వారికి జీవితాంతం వరకు మంచి, దేనికి కూడా లోటు ఉండదు, మంచి అభివృద్ధి ఉంటుంది. అంటే దీన్ని ధర్మ కర్మాధిపతి యోగము అని అంటారు. అంటే శని కర్మకారకుడు, గురుడు జీవకారకుడు. అంటే వాళ్ళకి సమయానికి అనుకూలంగా అన్నీ చకాచకా అవే జరిగిపోతూ ఉంటాయి. ఇక ప్రస్తుతం మనం మన టాపిక్లో చూసినట్లయితే మేషరాశి వారికి శని వక్రగతిలో సంచారం చేయడం ద్వారా ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, గోచారీత్యా మేషరాశి వారికి శని 12వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 12వ స్థానం అంటే ఇది ఏలినాటి శనిలో రెండవ మొదటిది. అంటే 12వ స్థానం, 1వ స్థానం, 2వ స్థానం, ఈ మూడింటిని కలిపి ఏలినాటి శని అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. 2.5 ఇంటూ 3, 7.5 సంవత్సరాలు ఏలినాటి శని అంటారు. అంటే ఇది ప్రథమ భాగం. అంటే ప్రథమ భాగం. ఇందులో మామూలుగా ద్వాదశంలో ఉన్న ఏమి ఉన్నాయి? ద్వాదశ భాగంలో 12లో ఏముంది? నిద్రాభంగ మనోవ్యధేంద్రయుగలం శత్రోర్భయం బంధనం పీడాముక్తి రుణ ప్రమోషన గజాశ్వ పిత్రార్ విత్తారిపు స్వర్గారోహణ వామనేత్రజన విద్వేషాంగ వైకల్యత జారత్వం చ వివాహ నష్టశయన త్యాగాది కారకాక్షయ శత్రుశృంగారగేహ చిత్త వికలో దీన స్వభావాసతో పిత్రో సోదర సౌఖ్య చింతనాహతి స్తోవధరోష క్రమతు దేహార్తిస్మృతి కన్యాదేశగమనే సర్వప్రకార వ్యాయో భార్యాహాని రితిక్రమణాని గతి సత్కార కాపి ప్రభాత్. అంటే నిద్రాభంగము, మనోవ్యధ, పాదాలు, శత్రుభయము, వందన, పీడా విముక్తి, అప్పు తీరడము, గుర్రాలు, ఏనుగులు, తండ్రి సుఖము, శత్రువు స్వర్గారోహణము, ఎడమ కన్ను, జనద్వేషము, అంగవైకల్యము, జారత్వము, వివాహము, నష్టము, శయనము, త్యాగము, అధికార నాశనము, శత్రువు యొక్క కారాగృహంలో ఉండడము, చిత్త వైకల్యము, దీన స్వభావం, చెడ్డ స్వభావం, తండ్రి సోదరుడు అంటే దశమ తృతీయం అయినందువల్ల సుఖం కోసం ఆలోచించడం, సౌఖ్య నాశనం, సౌఖ్యం కోసం బాధించడం, కోపం తెచ్చుకోవడం, దేహ సౌఖ్య లోపించడం, మృతి, ఇతర దేశాలకి వెళ్ళడం, అన్ని విధాల ఖర్చులు, భార్యాహాని అనేవి 12వ భావంలో ఉన్నాయి. అంటే వీటికి సంబంధించిన బాధలు అన్నవి జాతకుడు పొందుతూ ఉంటాడు. కానీ శని వక్రించడం వల్ల తన యొక్క బలాన్ని కొంత కోల్పోవడం వల్ల వీరికి మళ్ళీ రుజుగతిలోకి వచ్చేంత కాలం శని ఈ వీటి మీద ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఖర్చులు తగ్గుతాయి. ఏదైనా ఖర్చులు చేసేటప్పుడు దీనికి ఖర్చు పెట్టడం అవసరమా కాదా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. ఇతరులతో సంభాషించేటప్పుడు కూడా అంటే వీరు మంచివారా కాదా, వీరితోని సంబంధాలు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఆలోచిస్తుంటారు. మరియు ఖర్చులు అంటే వివాహానికి సంబంధించిన ఖర్చులు కానీ ఏదైనా శుభకార్యాలకు కానీ ఖర్చు చేస్తారంటే పూర్వపుణ్యాన్ని పెంచుకోవడానికి ఖర్చు చేస్తారంటే ఈ భవిష్యత్తులో ఖర్చు చేయడం వల్ల నాకేమైనా లాభం ఉందా లేదా అనేది ఆలోచిస్తూ ఉంటారు. 12వ స్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల తండ్రి యొక్క సోదరుడి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. ఖర్చులు కూడా చాలా తగ్గించుకుంటారు. భార్య హాని అంటే భార్యకు అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. తండ్రి ధనం అనేది వీరికి లభిస్తుంది. అంటే తండ్రి ద్వారా సంక్రమించిన ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడతారు. రుణాలు అనేవి తీరుస్తారు. ఇతరమైన బాధలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మనోవ్యధ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. అంటే మామూలుగా రుజుమార్గంలో పయనిస్తున్న శని అనేక బాధలు కలుగజేస్తాడు. కానీ ప్రస్తుతం వక్రగతిలో శని సంచారం వల్ల వీళ్ళకి మనోబాధలు అనేవి వాటి నుంచి కొంత ఉపశమనం అనేది వీరికి లభిస్తూ ఉంటుంది. నిద్రాభంగం అనేది కూడా ద్వాదశంలోనే ఉంది కాబట్టి వీరికి నిద్రాభంగం అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. శత్రు భయం అంటే శత్రువుల నుంచి ఇంతకుముందు భయాన్ని పొందిన వారు ఆ భయం అనేది కూడా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. ధన నష్టం అంటే ధనం అనేది ఖర్చు అంటే తక్కువ బాగా ఆలోచించి ద్రవ్యాన్ని ఖర్చు చేస్తారు కాబట్టి ఎక్కువగా ఖర్చు కాకుండా ఉంటుంది. దేహ సౌఖ్యం లోపించడం అంటే విపరీతమైన ఆలోచన వల్లనే ఆరోగ్యం అనేది పాడైపోతుంది. అంటే ఇక్కడ వక్రగతిలో శని సంచారం వల్ల కొంచెం సరైన ఆలోచనలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయేది శాంతి రెమెడీస్ అన్నమాట. ఇవి శాంతి పరిహారాలు, గ్రహ శాంతి పరిహారాలు అంటారు వీటిని. శని దోషహారిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యోగంలో గాను వ్యాపారంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు, శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏంటంటే, శని దోష పరిహారానికై ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి, లేకపోతే శివాలయానికి సందర్శించండి. ఏకాదశి సోమవారం ఏకాదశి కానీ సోమవారం కానీ, ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ ఉండండి. వీలైతే ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం అనేది చేసుకుంటూ ఉండండి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి. ఆవాలు కానీ నువ్వులు కానీ దానం చేయండి మీ శక్తి కొలది. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి. ముఖ్యంగా శనివారం రోజున శని హోరా సమయంలో, అంటే శనివారం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి. అదేమిటి? నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఒక ఈ మంత్రాన్ని కానీ, ఓం ప్రాం ప్రీం ప్రోం సహ శనేశ్వరాయ నమః అనే మూల మంత్రాన్ని కానీ గురువుల చేత ఒక్కసారి ఈ మంత్రాన్ని చెవిలో చెప్పించుకొని శనివారం రోజున శనిహోరా సమయంలో చెప్పాను కదా, 6 నుంచి 7 మధ్యలో ఒక 108 సార్లు, అంటే ఒక జపమాలలో 108 ఉంటాయి, అవి 108 సార్లు చదువుకున్నట్లయితే శని యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ.